భవానీ గారు, ఏంటి మీ కాగితం ఇలా ఉందా?
ఏంటండి కాగితం బొమ్మ?
ఆ.
ఇది సాంచి స్తూపం అండి.
ఆహా.
సాంచి స్తూపం అంటే మధ్యప్రదేశ్లో ఉందన్నమాట.
ఆహా.
గౌతమ బుద్ధులు వాళ్ళకి సంబంధించిన విగ్రహం సంబంధించిన స్తూపాలు అన్నమాట.
ఆహా.
ఇంకేంటి ఇంకే రూపాయలు ఇంకే
ఇది ఇది కూడా మరి యాభై కాగితం మీద కూడా ఏదో ఉంది, అదో అర్థం అవ్వలేదు.
ఇది హంపి అంటే హంపి అంటే మన కర్ణాటకలో చూసారా, శిలలపై శిల్పాలు చెక్కినారు పాట ఒకటి పెట్టారు కదా, హంపి స్తో హంపి విజయనగరం అనమాట.
ఆ, అయ్యా.
శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన ఏరియా.
మరి వంద కాగితం
ఆ ఏకశిల రథం అన్నమాట ఇది. ఆ రథం బొమ్మ అన్నమాట. ఇది వంద రూపాయల నోటు మీద ఇది రాణి వాహ అండి.
ఆహా, ఈ వంద కాగితం ఉన్నదే. ఆహా.
రాణి వాహ అంటే ఇది గుజరాత్లోని ఒక మహారాణి గారు కట్టించారనమాట ఒకప్పుడు.
ఆహా. ఆ.
నాలుగు వందల ఐదు సంవత్సరాల క్రితం ఎంత అవుతుందేమో సరిగ్గా సంవత్సరం నాకు తెలీదు.
ఆ.
కానీ ఇదేంటి రాణి వాహ అంటే ఏడు అంతస్తుల దేవాలయం.
ఆ.
ఏడు అంతస్తుల దేవాలయం తిరిగేసి కడితే ఎలా ఉంటుందో అలా భూమి లోపల కట్టారన్నమాట తిరిగేసి.
ఆహా. ఆ. ఆహా. ఉమ్.
ఇది ఒక బ్రిటిష్ వాళ్ళ తవ్వకాలు బయటపడింది అనమాట.
మరి వీడియో వీడియోలు చేసిన వాళ్ళకి ఇచ్చే
ఇది చాలా వింతగా అనిపిస్తుంది వాళ్ళకి. ఇవి ఇవన్నీ ఇవన్నీ కూడా మన మోడీ గారు వచ్చిన తర్వాత, మన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన దేశంలో నలుమూలలా ఏమి ఉన్నాయి ఏ ప్రజలు తెలుసుకోవాలని చెప్పి ఈ వంద రూపాయలు, యాభై రూపాయలు, రెండు వందలు ఇలా ప్రతి రూపాయలు ప్రతి దాని మీద వీటి యొక్క సారాంశం మనకి చూస్తారు, ప్రజలు గుర్తు చేసుకుంటారని చెప్పి ఇలా ప్రింట్ చేస్తారనమాట. అలాగే ఐదు వందల నోటు మీద ఎర్రకోట, రెడ్ ఫోర్ట్, ఎర్రకోట కూడా మనకి అది మనకు ప్రింట్ చేసి ఉంటుంది అనమాట. ఇలా మన దేశం కోసం తెలియడానికే ఈ రూపాయల మీద ఇలాగ ప్రింట్ చేస్తారనమాట మన కేంద్ర ప్రభుత్వం.
అంటే ఈ మూడు కోట్ల నోట్లు మీ వీడియో తీసిన వాళ్ళకి ఇచ్చేస్తున్నారా?
ఏండి? సరే అండి, ఓకే.